శ్రీ Shiva MahaPuranam విద్యేశ్వర సంహిత 12వ అధ్యాయము. పంచకృత్యములు, ప్రణవం, పంచాక్షరి. అంతా బ్రహ్మ విష్ణువులిలా ప్రశ్నించారు. ఈశ్వర, సృష్టి మొదలుగా 5 జగత్కార్యాలను విపులంగా చెప్పండి. వారియందు అనుగ్రహంతో శివుడిలా చెప్పసాగాడు. కుమారులారా, నా కృత్యముల యొక్క జ్ఞానం ఇంద్రియముల చేత అర్థం చేసుకునడానికి అందనిది, దానికతీతమైనది. సంసార ప్రారంభం సృష్టి, దాని ప్రతిష్ట స్థితి, సంహారం లయం, జీవుల మరణం తిరోభావం, మోక్షం అనుగ్రహం, ఈ 5 నా పంచకృత్యములు. ఇతరుల యందు ఈ కార్యారోపణ గోపురం మీది బొమ్మ గోపురాన్ని మోస్తోంది అని అనుకోవటం వంటిది. సృష్టి మొదలుగా తిరోభారం వరకు ఈ 4 సంసారాన్ని విస్తరింపజేస్తాయి. ఐదవదైన మోక్షం నాయందు స్థిరంగా ఉంటుంది. పంచభూతాత్మకమైన ప్రకృతికి ఆధారభూమిగా నిలిచి చైతన్య స్వరూపుడనైన నేను ప్రకృతి ద్వారా నా కృత్యములను నెరవేరుస్తూ ఉంటాను. భూమి యందు సృష్టి, ఉదకముల యందు స్థితి, అగ్నియందు లయము, వాయువునందు తిరోభావము, ఆకాశమునందు అనుగ్రహము అనే పంచకృత్యాలను నేను ప్రకృతి ద్వారా నెరవేరుస్తూ ఉంటాను. ఈ అనంత విశ్వంలో పంచభూతములు మినహా ఆరో భూతం లేదు. దీనిని జ్ఞానులు మాత్రమే గ్రహించగలరు. ప్రకృతి అనే తెర వెనుక ఏముందో అజ్ఞానులు గ్రహించలేరు. భూమి సర్వమును సృష్టిస్తుంది, జలం వర్ధిల్లజేస్తుంది, అగ్ని దహిస్తుంది, వాయువు ప్రాణాలను తీసుకుని పోతుంది, ఆకాశం అనుగ్రహ స్వరూపం. ప్రపంచ భవిష్యత్తు, జీవుల సుఖదుఖాలు ఖగోళం మీద ఆధారపడి ఉందనే విషయాన్ని పండితులు మాత్రమే గ్రహించగలరు. నా ముఖ పంచకం చేత ఈ పంచకృత్యాలను నెరవేరుస్తూ ఉంటాను. 4 దిక్కులలో 4 ముఖాలు, వాటి మధ్యలో ఐదవ ముఖం ఉంది. కుమారులారా, మీ తపస్సుకు సంప్రీతుడనైన నేను సృష్టి స్థితులనే కార్యద్వయాన్ని మీకు అనుగ్రహించాను. అది మీ భాగ్య విశేషం. తరువాత కార్యద్వయాన్ని రుద్రమహేషులు మీలాగే నిర్వర్తిస్తున్నారు. అనుగ్రహం అనే ఐదవ కృత్యం నేను తప్ప ఇతరులు పొందుటకు అనర్హులు. ఈ పూర్వ వృత్తాంతాన్ని మీరు మర్చారు. రుద్రమహేషులు విస్మరించలేదు. వారికి రూప, వేష, కార్య, వాహన, ఆసన, ఆయుధాలలో నాతో సమంగా సారూప్యాన్నిచ్చాను. వత్సలారా, నా ధ్యానాన్ని విడిచిపెట్టడం వల్ల మీకు ఈ అజ్ఞానం ప్రాప్తించింది. నా యథార్థ జ్ఞానాన్ని కలిగి ఉంటే మీరు కూడా సారూప్యాన్ని పొంది ఉండేవారు. జ్ఞానసిద్ధికై మీ అహంకార నిర్మూలనకై ఓంకార మంత్రాన్ని జపించండి. ఇది సర్వమంగళప్రదం. గతంలో ఉపదేశించాను. ఈ ఓంకారం ప్రప్రథమంగా నా ముఖం నుండి పుట్టింది. దాని లక్ష్యార్థం నేనే. అది నన్నే బోధిస్తుంది. ఈ ఓంకారం వాచకం, నేను వాచ్యుణ్ణి. అది నా స్వరూపం. దాని నిత్యస్మరణ నా స్మరణయే అవుతుంది. ఈ మంత్రం ఉద్భవించిన విధానాన్ని చెప్తున్నాను, వినండి. ముందుగా ఉత్తరముఖం నుండి అకారం, పశ్చిమముఖం నుండి ఉకారం, దక్షిణముఖం నుండి మకారం, తూర్పుముఖం నుండి బిందువు, మధ్యముఖం నుండి నాదం పుట్టి ఈ మంత్రం 5 విధాలుగా విస్తరించి తిరిగి ఏకీభూతమై ఓం అనే ఏకాక్షర మంత్రమై నిలిచింది. నామరూపాత్మకమైన ఈ జగత్తును గూర్చిన సత్యాన్ని కుల అకుల మంత్రాలుగా వేదం చెప్పింది. అవి వేరువేరుగా ఉన్నాయి. కానీ ఈ ఓంకారం మాత్రం శివశక్తి బోధకం. స్త్రీ పురుష శక్తులు రెండూ ఇందులో ఉన్నాయి. ఈ ఓంకారం నుండి అకారాది వరుస మరియు నకారాది వరుసలో పంచాక్షరి మంత్రం పుట్టింది. ఇది సగుణుడు సాకారుడు అయిన భగవానుని బోధిస్తుంది. ఈ పంచాక్షరి నుండే ఐదైదు వర్ణములు గల ఐదు వర్గములతో కూడిన వర్ణమాల పుట్టింది. శిరోమంత్రం అని చెప్పబడే నాలుగవ పాదంతో సహా 3 పాదాలు గల గాయత్రి మంత్రం కూడా దీని నుండే పుట్టింది. దాని నుండి సమస్త వేదములు, వేదాల నుండి కోట్లాది మంత్రాలు పుట్టాయి. ఆయా మంత్రాల వలన అంతమాత్రపు సిద్ధి. ఈ ఓంకారోపాసన వలన సర్వసిద్ధులు లభిస్తాయి. తుదకు మోక్షం కలుగుతుంది. ఇంతవరకు ఉపదేశించి శివుడు నందికేశ్వరుని వైపు చూచాడు. శివాజ్ఞను ఎరిగిన నందీశ్వరుడు బ్రహ్మ విష్ణువులను ఉత్తరముఖంగా ఆసీనులను చేసి వారి శిరస్సులపై తన హస్తపద్మాన్నుంచి తిరిగి ఆ మహామంత్రాన్ని ఉపదేశించాడు. వారిద్దరూ ఆ మంత్రాన్ని 3 సార్లు ఉచ్చరించి యంత్రతంత్రపూర్వకంగా గ్రహించి గురుదక్షిణగా తమ్ము తామే ఆత్మసమర్పణ చేసుకున్నారు. అనంతరం చేతులు జోడించి జగద్గురువైన మహాదేవునిలా స్తుతించారు. నమో నిష్కల రూపాయ, నమో నిష్కల తేజసే, నమః సకలనాదాయ, నమస్తే సకలాత్మనే, నమ ప్రణవవాచ్యాయ, నమ ప్రణవలింగినే, నమ సృష్ట్యాదికర్తే చ, నమ పంచముఖాయతే, పంచబ్రహ్మస్వరూపాయ, పంచకృతాయతే నమః. ఆత్మనే బ్రహ్మణే తుభ్య మనంతగుణశక్తియే, సకలాకల రూపాయ, శంభవే గురవే నమః ఇతి స్తుత్వా గురుం పద్యై బ్రహ్మ విష్ణుశ్చనే మధుః. శంకర, నిరాకారుడవైన నీకు నమస్కారము, తేజోరూపుడవైన నీకు నమస్కారము, సాకారుడవైన నీకు నమస్కారము, ఓంకార వాచ్యుడవైన నీకు నమస్కారము. ఓంకారం నీకు చిహ్నం. సృష్ట్యాది పంచకృత్యములను ఆచరించు 5 ముఖములు గల నీకు నమస్కారం. పంచకృత్యములను చేయు పంచబ్రహ్మ స్వరూపుడు అయిన నీకు నమస్కారం. ఆత్మరూపుడు పరబ్రహ్మస్వరూపుడు అనంత కళ్యాణ గుణ శక్తియుతుడైన నీకు నమస్కారం. సాకార నిరాకార రూపుడైన శివగురునకు నమస్కారం. ఈ విధంగా బ్రహ్మ విష్ణువులిరువురును మంత్రాలతో గురువైన శంకరుణ్ణి స్తుతించారు. అంతా అంబికాసహితుడై శంకరుడు ఆనందించి, ఓ కుమారులారా, నా యథార్థ తత్వాన్ని మీకు బోధించి నా నిజస్వరూపాన్ని మీకు తెలియజెప్పాను. దేవీ కృప వలన లభించిన నా ఆత్మస్వరూపమైన ప్రణవ మంత్రాన్ని జపించండి. దీని వలన సుస్థిరమైన జ్ఞానం, శాశ్వతమైన భోగభాగ్యాలు లభిస్తాయి. ఆర్ద్ర నక్షత్రయుక్త చతుర్దశి నాడు జపిస్తే అక్షయఫలం లభిస్తుంది. సూర్యుడు మహార్ద్ర నక్షత్రంలో ప్రవేశించినప్పుడు చేసిన జపానికి కోటి రెట్లు ఫలం అధికం. మృగశీర్ష యొక్క అంత్యకాలం, పునర్వసు యొక్క ప్రారంభకాలంలో చేసిన పూజ, హోమ, తర్పణాదులకు ఆర్ద్రతో సమమైన ఫలం చేకూరుతుంది. ప్రాతకాలంలోనూ మధ్యాహ్న సంధ్యకాలంలోనూ నన్ను దర్శించాలి. రాత్రి అందుగాని లేక సంధ్యాకాలమందు గాని చతుర్దశి తర్వాత తిథితో కలిసి ఉన్న కాలం నా దర్శనానికి మిక్కిలి శ్రేష్టం. కుమారులారా, నా లింగము మరియు మూర్తి రెండూ సమానమైనవే. అయినా సాధకునకు లింగార్చన శ్రేష్టం. మోక్షార్థి అయిన వానికి లింగార్చన శ్రేష్టతరం.
లింగాన్ని ఓంకార మంత్రంతోనూ మూర్తిని పంచాక్షరితోనూ పూజించాలి. సాధకుడు తాను స్వయంగా లింగ ప్రతిష్ఠ చేసి లేదా ఇతరులచే ప్రతిష్టాపన చేయించి షోడశోపచార పూజా విధానంతో అర్చిస్తే నా నివాసమైన కైలాసాన్ని పొందగలడు. ఈ విధంగా లోకపాలకులైన బ్రహ్మ విష్ణువులకు ఉపదేశించి సర్వజ్ఞుడైన శంకరుడు అంతర్హితుడయ్యాడు. శ్రీ Shiva MahaPuranam విద్యేశ్వర సంహిత 12వ అధ్యాయం సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.